హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి మనకి అన్ని రకాలు వస్తాయండి. మష్రూమ్, రా మ్యాంగో, అన్ని శారీస్ వస్తాయి. మీరు చూడండి. ఇది వచ్చేసరికి రన్ కార్డు. రన్ కార్డులో కూడా మనకి మంచి ఇలా సూపర్ వస్తుంది. శారీ బోర్డర్ వచ్చేసరికి మంచిగా బాగా ఇస్తాడండి. చూడండి, కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. బాగుందండి శారీ. పష్మీనాతో ఇట్లా చక్కగా మంచి బార్డర్ ఇచ్చాడు. ఇదంతా కూడా పష్మీనా, చాలా బాగుంటుందండి. బార్డర్ అంతా నీట్గా కనపడుతుందా ఒకసారి చూడండి క్లారిటీగా. బాగుందండి శారీ మొత్తం కూడా ఇలా ప్లెయిన్ ఇస్తాడు. యాక్చువల్గా ఇది లంగావనికి కూడా చాలా బాగుంటుంది, శారీకి కూడా బాగుంటుందండి. ఇది బ్లౌజు. అయితే ఇది ఎలా ఉంటుందంటే శారీ మొత్తం ప్లెయిన్ వచ్చింది కదా, ఇలా బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేసరికి శారీ కడితే చాలా మంచి లుక్ వస్తుందండి. నిజంగా చెప్తున్నా, చాలా మంచి లుక్ వస్తుంది. కలర్ కూడా మంచి గచ్చకాయ కలర్ అండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి పద్దెనిమిది వందల తొం పద్దెనిమిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ పద్దెనిమిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నాకు ఇప్పుడు వచ్చే వీడియోలో శారీస్ అన్నీ కూడా ఇలా పిక్ పెట్టేటప్పుడే కొంచెం ఫోన్లో ఫోటో పెట్టండి. ఎందుకు అంటే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అన్నీ రేట్లు వస్తాయి. ఇలాగే పిక్ పెట్టండి, ఓకేనా? మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పద్దెనిమిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి, మిస్ చేసుకోవద్దు. ఈ శారీ వచ్చేసరికి మష్రూమ్ సాటిను శారీ అయితే సూపర్ ఉంటుందబ్బా, నిజంగా చాలా బాగుంటుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా ఇది బార్డర్ అండి. మష్రూమ్ సాటిన్ అంటే మీకు తెలిసిందే కదా, గాజీ సాటిన్ అన్నా అదన్నీ ఇవన్నీ ఒకటేనండి. క్లాత్ చూసారు ఎలా ఉందో, సూపర్ ఉంది కదా, నిజంగా చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇదంతా కూడా వీవింగేనండి, ప్రింట్ కానీ అలా కాదు. క్లారిటీగా కనబడుతుంది చూడండి, సూపర్ ఉంటుంది శారీ కడితే. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీస్ అండి. ఇది బ్లౌజు, బ్రొకెట్ బ్లౌజే ఇస్తాడు. చాలా రిచ్గా ఇస్తాడు, అంత బరువుగా కూడా లేదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిసారి కూడా నిజంగా అలా అంతే బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మా ఫోన్పే నెంబర్ వచ్చేసరికి మా ఫోన్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero అండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. పెట్ట పళ్ళు మష్రూమ్ క్రే క్రేఫ్లో ఇది మష్రూమ్ క్రేఫ్లో కూడా టిష్యూ శారీ అయితే నిజంగా ఎక్సలెంట్ ఉంటుంది. పళ్ళు అండి. ఏదైనా మిస్టేక్ కనపడితే ప్రతిదానికి ఉన్ అసలు ఉండవండి మిస్టేక్లో కాదు, ఏదన్నా కనపడితే నేను చెప్తాను. అదేవిధంగా బార్డర్ కానీ శారీ కానీ సూపర్ ఉంటుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. కంచి బార్డర్ ఎలా ఉంది బార్డర్ మీరు చెప్పండి. నిజంగా నిజంగా చెప్తున్నా మస్తుందండి. ఓకే, వితౌట్ బ్లౌజు కానీ దీనికి మా బ్లౌజెస్ ఏవి? ఓకే,
బాగుంది.
అవునా, ఓకే. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి తీగ దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇలాగే పిక్ పెట్టండి అండి. కాస్ట్ ఎంత అని మళ్ళీ అడగద్దు, ఎందుకంటే నేను కూడా చూసుకొని చెప్పాల్సి వస్తుంది. రామ్యాంగో ఎక్సలెంట్ శారీ, నిజంగా ఎక్సలెంట్ అబ్బా. ఇది ఎంత బాగా అమ్ముతున్నామో అండి, చాలా బాగుంటుంది. పళ్ళు శారీ మొత్తం కూడా మంచి రెడ్, మె మెరూనిష్ రెడ్, అంటే మెరు ఎర్రగా ఉండదు, అట్లానే మెరుపు నల్ల మెరూన్ లాగా ఉండదు, చాలా బాగుంటుంది. బాగా రంగు తక్కువైన వాళ్ళకైనా చాలా బాగుండే కలర్ అంటే ఈ రెడ్లో మెరూన్ షేడ్, ఈ మెరూన్ షేడేనండి. చాలా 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 బాగుంటుంది. ఓకేనా? మొత్తం కూడా ఇట్లా మంగళగిరి చెక్స్, పెద్ద చెక్స్ ఇచ్చాడు. బార్డర్ అంతా కూడా ఇలా బార్డర్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా మంగళగిరి బుట్టి బుట్టా ఇచ్చి ప్లస్ చెక్స్ మీద బుట్టి ఇచ్చాడు. చాలా బాగుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓన్లీ పదిహేడు పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కాస్ట్ పళ్ళు అండి. శారీ చూసారా ఎలా ఉందో, సూపర్ ఉంది కదా. జంగిల్ టీమ్ అండి బార్డర్ అంతా కూడా చాలా బాగుంది. దీని లోపలే సెల్ఫ్ వీవింగ్ లాగా గీతలు ఇచ్చాడు. శారీ మొత్తం కూడా అలాగే వచ్చింది. అసలు లంగావని కుట్టిస్తే ఉంటుందండి, బీభత్సంగా ఉంటుంది, అంతా బాగుంటుందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఇది బ్లౌజు. శారీ అయితే చాలా బాగుంది కదా, నిజంగా అంతే బాగుంటుందండి. మనం కట్టుకున్నా కూడా అంతే బాగుంటుంది ఈ శారీ. కలర్ కూడా ఇప్పుడు బాగా మోస్ట్లీ ట్రెండ్లో ఉన్న కలర్ అనమాట ఇది. చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి పదహారు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ ఉందండి శారీ. ఓకేనా?
నైట్ టెన్ దాటాక పిక్స్ పెట్టడానికి కుదరదండి. ఎందుకు అంటే మేము షాప్ వేసేసి వెళ్ళిపోతాము, పిక్స్ పెట్టడానికి కుదరదు. నేను ప్రత్యేకంగా చెప్తున్నానండి. ఎందుకు మీరు ఓకే అనుకుంటే శారీ మనీ వేసేసేయండి, రేపు మార్నింగ్ మీకు పిక్ పెట్టమంటే పెడతాను అని. ఓకేనా? మళ్ళీ చెప్తున్నా. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. పష్మీనా వివింగ్తో చాలా బాగా ఇస్తాడు. సూపర్ ఉందండి శారీ, సీరియస్లీ నిజంగా చాలా బాగుంది. దీనికి యాక్చువల్గా రాణి కలర్ బ్లౌజ్ వేస్తే బాగుంటుందండి, కానీ దీనికి ఈ బ్లూనే ఇచ్చాడు. పద్దెనిమిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీనికి నిజంగా చెప్తున్నా, దీనికి మనకి రాణి కలర్ బ్లౌజ్ ఇచ్చుంటే చాలా బాగా సేల్ అయిపోయేదేమో బహుశా. కానీ ఇప్పుడైనా కూడా రాణి కలర్ బ్లౌజ్ పట్టు తీసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి చీర కూడా నిజంగా చాలా బాగున్నాయి. పీచ్ కలర్, అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. పట్టు చీర దేనికి పనికి వస్తుందండి. అస్సలు ఫోన్లో ఈ కలర్ కరెక్ట్గా రావట్లేదు, విడిగా చాలా బాగుంది. మీరు నేను చెప్పిన తింటే ఈ కలర్ కట్టుకుంటే అంత బాగుంటుంది. దీనికి నల్ల గ్రీన్, బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వేసుకోవాలండి, అసలు కేకుంటుందండి. నిజంగా నిజంగా చాలా బాగుంటుంది. వైలెట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి డిజైన్ చూడండి. ఇదంతా కూడా మంగళగిరి చెక్స్, దాంట్లో సిల్వర్ అండ్ గోల్డ్ బుట్ట ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ అయితే మస్తుంది. అన్ అసలు అంత బాగుందంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది బ్లౌజు. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఈ ఫ్యాబ్రిక్ పదిహేను వందల యాభైకి వచ్చేది కానే కాదు, నిజంగా చాలా బాగుంది. ఇది శాండిల్ కలర్ కంటే కూడా థిక్ కలర్ అండి. శాండిల్ కలర్ కంటే కూడా థిక్ కలర్. ఇదిగోండి చిన్న హోలు, వాటర్ డ్రాప్ అంత హోల్ వచ్చింది చిన్నది. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. అది కూడా ఇక్కడ కూడా ఒక చోట వచ్చింది, చిన్నదేనండి, చాలా చిన్నది. ఓకేనా? శారీ మొత్తం కూడా టిష్యూ వచ్చింది. టిష్యూ మీద గీతలు ఇచ్చాడు. చాలా మంచి లుక్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి, లేట్ చేస్తే ఉండదు ఐటము. ఇది బ్లౌజు. పదిహేను, ఇది వచ్చేసరికి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది అండి. ఆ చిన్న హోల్ వచ్చినందుకే ఇవ్వాల్సి వస్తుంది. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. ఉండుమా రేట్ పెడతాను.
స్లేట్ ఉంటే బాగుండు. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వెంటనే ఉంది అంటే వెంటనే మనీ చేసేసేయండి. హెచ్వల్ రాలేదేంటి?
తీసాను.
పళ్ళు శారీ మొత్తం కూడా మనకి ఇలా ఆఫ్ వైట్ మీద ఇలా బార్డర్ ఇస్తాడండి. చాలా బాగుంది కదా బార్డర్. ఇది బ్లౌజ్ అండి. పద్దెనిమిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ పద్దెనిమిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇలా ఇలాగే పిక్ పెట్టండి, నాకు అప్పుడే ఈజీగా ఉంటుంది. మీకు వెంటనే రిప్లై ఇవ్వడానికి ఈజీగా ఉంటుందండి. లేట్ అయితే నాకు మళ్ళీ వీడియోస్ చూసుకోవాలి కదా మేము కూడా. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఎంత బాగుందండి శారీ, భలే ఉంది కదా, నిజంగా సూపర్ ఉందండి. ఓకేనా? ఇది బ్లౌజు. బ్లౌజ్కి బుట్ట ఇచ్చాడు, బార్డర్ ఇచ్చాడు. చాలా బాగుంది నిజంగా. ఎంత బాగుందంటే అంత బాగుంది. దీని కాస్ట్ ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి, లేట్ చేయొద్దు. పళ్ళు శారీ చూసారా ఎలా ఉందో, సూపర్ ఉంది కదా. మొత్తం కూడా మీనా వీవింగ్ వచ్చింది. ఆరెంజ్ కలర్ అండి, అయితే తిక్కు ఆరెంజ్ కాదు, లైట్ ఆరెంజ్. ఇది బ్లౌజ్ అండి. దీని కాస్ట్ ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా బార్డర్ ఇస్తాడు, ఇట్లా గీతలు. ఇదేమో సిల్వరు, ఇది బుట్టీస్ వచ్చేసరికి గోల్డ్. చాలా మంచి లుక్ వస్తుంది.
శారీ మొత్తం కూడా ఇలా. ఇది బో బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మెహందీ గ్రీన్ అండి. హెచ్ఓ క్రేప్ మీద మెహందీ గ్రీన్, మష్రూమ్ క్రేప్ మీద హెచ్ మెహందీ గ్రీను. ఇది శారీ. ఎలా ఉంది మీరు చెప్పండి, ఎలా ఉందో? సూపర్ ఉంది. చాలా బాగుందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. మెహందీ గ్రీను అసలు చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి.